నగరానికి తూర్పు వైపు ఎత్తైన గోడగల ఒక మహారాజా భవనం అవతరించింది. విస్తీర్ణమైన ఒక హాలు, అందులో ఒక పెద్ద వేదిక. ఆ వేదికపై యువరాణి chintamani కూర్చుని తన ప్రశ్నలు అడుగుటకు వీలుగా ఉంటుంది. వచ్చిన రాకుమారునికి బల్లపరుపు వేదిక దానిని కప్పుతూ ఓ కంబలి ఏర్పాటు చేయడమైనది. రాకుమారుడు కూర్చునే వేదిక రాజకుమారి చేతి కరవాలము వేటికి అందే దూరంలో ఏర్పాటు చేశారు. దానికి క్రిందుగా ఒక విశాలమైన భవనం, అందులో ఒకవైపు గుప్త యోగి నివసించే గది, మరోవైపు రాజకుమారి ఉండే గది. chintamani ప్రశ్నలడుగు సమయంలో గుప్తయోగి చింతామణికి కనబడతాడు, కాని ప్రశ్నలకు సమాధానం చెప్పే రాజకుమారులకు గుప్తయోగి కనపడడు. ఆ యోగి సైగ చేయగానే రాజకుమారుని తన కరవాలంతో చంపివేయాలి. వెనువెంటనే ఆ తలను సేవకులు సింహద్వారం ముందు పెట్టాలి. రాజకుమారుడు నిలబడే వేదిక ఇతర సమయాలలో ఎవరూ రావడానికి వీలు లేకుండా తలుపులు బంధింపబడి ఉంటాయి. ఆ వేదిక కిందుగా ఉన్న బల్ల పరుపు కింద మెట్ల దారి ఉంది. కాని అది చింతామణికి కూడా తెలియదు. ఆ మెట్ల దారి గుండా దిగిన తరువాత అక్కడ ఒక విశాలమైన భవనం ఉంటుంది. అక్కడ ఒక క్షుద్రదేవత నిలబడి ఉంటుంది. దాని ముందు గుగ్గిలం, నిప్పుల కుంపటి, చిన్న చిన్న ఎముకల పుర్రెలున్నాయి. అది చూడగానే అది ఒక క్షుద్ర మాంత్రికుని రహస్యమందిరం అని సులభంగా అర్థమవుతుంది. ఆ భవనమంతా చీకటిమయం. అక్కడక్కడ విలువైన రత్నాలు ఉన్నాయి. ఆ రత్నాల వెలుగులో భవనమంతా పట్టపగాలుగా కనిపిస్తుంది. కాని ఆ గుప్తయోగి ఆ రత్నాలకు కొన్ని మూతలు అమర్చాడు. ఆ మూతలు తీయడం, పెట్టడం వేరే ఎవరూ చేయలేరు. ఒక్క గుప్త యోగి మాత్రమే చేయగలరు. ఆ రహస్య భవనం గుండా ఒక దారి ఉంది. అక్కడ ఒక సరస్సు ఉంది. అది విశాలంగా, చాలా లోతుగా ఉంటుంది. గజ ఈతగాళ్లు తప్ప సామాన్యులు అందులో దిగటం అసాధ్యం. ఈ విశాలమైన సరస్సుపై ఒక ఇనుప ఓచలవల వేయబడింది. ఈ వలలో నుంచి చూస్తే సరస్సు మొత్తం కనిపిస్తుంది. కాని రాకపోకలకు అవకాశమే లేదు. ఆ వల సందుల్లో కేవలం చేతివేళ్లు మాత్రమే పడతాయి. ప్రాకారం ముఖద్వారానికి ఎదురుగా నూరు గజాల దూరంలో రెండు పొడుగాటి స్తంభాలు ఏర్పాటు చేసి వాటిమీదుగా ఒక దూలం అమర్చి దానికొక పెద్ద గంట ఏర్పాటు చేయబడింది. ఆ గంట మ్రోగించుటకు వీలుగా ఒక గొలుసు ఏర్పాటు చేశారు. ఎవరైనా వచ్చి ఆ గొలుసు లాగిన ఎడలవానిని వెంటనే తీసుకుని పోయి గుప్త యోగికి అప్పగించడానికి ఇద్దరు రాజభటులు అక్కడ ఉంటారు. ఈ గంటకు ఎదురుగా ఒక చెక్కపై నియమాలు రాసి ఉన్నాయి. రాజకుమారి అడిగిన ప్రశ్నలకు సరియగు సమాధానం ఇచ్చిన వారిని మాత్రమే ఆమె వివాహం చేసుకుంటుంది. వారికి ఆమెతో పాటు మరుద్వతి రాజ్యం దక్కుతుంది.
సమాధానం చెప్పాలనుకున్నవారు ఈ గొలుసు లాగాల్సి ఉంటుంది. వెంటనే ఆ రాజభటులు వచ్చి రాజకుమారుని వేదిక మీద నిలబెడతారు. రాకుమారి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుంటే అక్కడికక్కడే తన చేతిలో ఉన్న కరవాలంతో నరికివేస్తుంది. నరికిన తల తెచ్చి సింహద్వారం ముందు వేలాడగడతారు. తగిన సత్తా ఉన్నవారు మాత్రమే ఇందులో పాల్గొనండి అని రాసి ఉంది. మునిస్వాములు నిర్ణయించిన ముహూర్తానికి chintamani తలంటు స్నానం ఆచరించి పట్టు పీతాంబరాలు ధరించి నవరత్నహారాలు అలంకరించుకుని రాజరాజేశ్వరీదేవికి ప్రదక్షిణ సహితంగా వందనాలు చేసి బైరాగి సూచన మేరకు దీక్షా కంకణం కట్టుకుని తనకే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మందిరంలోకి తన చెలికత్తె మంజులతో సహా ప్రవేశించింది. తరువాయి భాగం మీ చిన్ని ఛానల్లో వినిపిస్తాం. ఆ రోజు కోసం ఎదురు చూడండి మరి.